మూఢవాక్కులు పలుకుదురు, భక్తిహీనముగా నడుచుకొందురు, యెహోవాను గూర్చి కాని మాటలాడుచు, ఆకలి కొనిన వారి జీవనాధారము తీసుకొనుచు, దప్పికొనిన వారికి పానీయము లేకుండా చేయుచు. చూడండి, హృదయపూర్వకముగా పాపము చేదురు, మోసకారి సాధనములు చెడ్డవి, నిరుపేదలు న్యాయవాదన చేసినను కళ్ళ మాటలతో దీనులను నాశనము చేయుటకు వారు దురాలోచనలు చేయుదురు. సో అటువైపు ఉన్నటువంటి దేవునికి వ్యతిరేకంగా ఉన్నటువంటి వారు చేసేటువంటిది ఏంటంటే వాళ్ళు దుర్మార్గం చేస్తున్నారు, పేదోళ్ళు పీడించుకు తింటున్నారు. కానీ ఆ పేదోళ్ళు పీడించుకు తినడం అనేది ఎక్కడి నుంచి వస్తూ ఉంది? యాక్చువల్గా హృదయపూర్వకంగా ఈ పాపం ఎక్కడి నుంచి వస్తుంది? కళ్ళ మాటలు, కళ్ళ మాటలు, కాని మాటలు, కాని మాటలు, కళ్ళ మాటలు, మూఢవాక్కులు పలుకుట, ఇవన్నమాట. అసలు పాపం ఏంటంటే నోరు. హృదయము, మన హృదయం యొక్క పాపతత్వము ఎక్కడ బయటకు వస్తుంది అంటే ఫస్ట్ మాటల ద్వారా బయటకు వస్తుంది. సో నేను పాపిని కాదు పరిశుద్ధిని అని మనం ఒక ఇదిలో వెళ్ళిపోతున్నట్టు దాని అర్థం ఏంటంటే నీ మాటలు ఏంటో నీకు తెలియదు. అది దేవుడు ఆ నాలిక మీదకి బాణాలు వేస్తాడంట. అండ్ 52వ కీర్తనలో అయితే దోయెగు నోరు వలన ఒక ఊర్లో ఉన్నటువంటి యాజకులు అందరూ చంపేయబడ్డారు. ఒక ఇంటికి సంబంధించిన వాళ్ళు. ఎంత ప్రమాదకరం ఆలోచించేది. లిటరల్గా ప్రధాన యాజకుడు అతని యొక్క వంశమంతా నరకబడ్డారు దోయెగు అనేవాడి యొక్క నోటి మాటను బట్టి. అందుకని ఆ 52వ కీర్తన దావీదు రాస్తూ, నీ నాలుక సంగతి దేవుడు చూస్తాడు, నీ మాటలను దేవుడు తీర్పులోనికి తీసుకుని వస్తాడు, నీ నాలుక నిన్ను నిత్యత్వంలో నాశనానికి నడిపిస్తుంది అని చెప్తారు.